ఏం బన్నీ, తలుపు తీయాలా? నీకు ప్లేస్ ఎక్కడ దొరకలేదారా పూరిగా? చోటన్న మీద బొబ్బున్నావు. ఛీ, పడుకున్నావా?
ఇగో నా జోలికి రాకు, నేను ముందే చెప్తాను, నీ పని చూసుకొని మని అనుకోవాలి.
ఓ పెద్ద ఏం బన్నీ, తలుపు తీయాలా? ఊ, ఎందుకు? ఓ my జున్ను, జక్కలు తగ్గాయా నాన్న? ఏం బన్నీ?
తలుపు తీవా, నేను లోపలికి వెళ్ళాలి.
ఏయ్,
A few moments later.
ఏంటి ఇక్కడ కూర్చున్నావు?
రా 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 తొందరగా తలుపు తీవా, లోపలికి వెళ్ళాలి.
పోతావా? తీయాలా? తీయాలా తలుపు?
అదే కదా చెప్పేది తీయమని.
ఆగండి, అమ్మ తీస్తుంది, ఆగండి. జున్ను వెయిట్, బన్నీ వెయిట్.
అట్టా ఎట్టు గడ్డి తలుపు తీయమని చెప్పి ఎంతసేపు అయింది నిలబడి బయట.
అగ్గో బాలో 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 బాలో, hello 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 hello, excuse me. సరే సరే, ఏదా పడుకో. బా, ఏసీ వేసుకొని అన్నారా బా. చుక్కు నేనే నేనే పెట్టు, నేను నేనే నేను నేనే నాన్న, నేనే నాన్న, నేనే బంగారు తల్లి, నేనే బంగారు తల్లి. బాబు ఎక్కరా రే వామర్ది? పడుకోండి జున్ను, బన్నీ పడుకో. తలుపు కొట్టినావుగా ఒకటే, పడుకో. జున్ను ఎక్కు, పైకెక్కు. అమ్మా, నీకు ప్లేస్ ఎక్కడ దొరకలేదారా పూరిగా? చోటన్న మీద బొబ్బున్నావు, చోటన్న మీద బొబ్బున్నావా? అవునా
అవును, ఇంకా నువ్వు వెళ్ళిపోని పడుకుంటాను.
బొబ్బో, వెరీ గుడ్ చోటు. చోటు ఆయి తగ్గిందా?
హా, తగ్గింది.
ఓ రాక్షసి, సీల్ రాకసి సీరాస్తుంది.
ఇదిగో ముందే చెప్తున్నా, నా జోలికి రావద్దు.
ఏం జున్ను ఎదిరిస్తుందా? వద్దు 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 వద్దు, కొట్టుకోకండి. ఇద్దా ఇక్కడ
మమ్మీ కొట్టింది.
వద్దు చోటు. చుక్కో ఈ మనిషికైతే అసలు ఏ భయం లేదు, ఏ బాధ్యత లేదు, హాయిగా పడుకున్నాడు. ఏం పెద్ద మనిషి పడుకున్నావా?
ఇగో నా జోలికి రాకు, నేను ముందే చెప్తాను, నీ పని చూసుకొని మని అనుకోవాలి.
ఓ పెద్ద మనిషి పడుకున్నావా? ఎట్లున్నావే, బాగేనా? ఇక్కడ ఎవరు నన్ను కొక్కుతున్నారు, నువ్వేనా?
మమ్మీ, నేనే కుక్కేది.
ఈ అమ్మాయి నిన్నే, పక్కకెళ్ళు. నీకే చెప్పేది, నా మీద పడుతున్నావు, పక్కకెళ్ళు. ఏ చెప్పేది నీకే.
హలో జున్ను. చోటు బబ్బోవా చోటు?
ఈ రెండు దయ్యాలను తెచ్చి నా దగ్గర వేసావు, ఇంకా నాకేం నిద్ర పడుతుంది.
వామ్మో, ఏదో పెద్ద యుద్ధం అవుతుంది వీళ్ళిద్దరి మధ్య. పూరి
ఏ పూరి, నువ్వు నా జోలికి రాకు, నేను నీతో మాట్లాడను. అసలు నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు? నీ సంగతి చెప్తా నాకే.
పోన్లే, మనోళ్ళే కదా. బబ్బో నిన్న పూరిగాడు.
ఒసే జున్ను, నీ సంగతి చెప్తా ఉండే, ఇప్పుడు ఏం చేస్తానా చూడు.
పూరిగాడు ఓకే ఓకే. దయ్యం రాక్షసి. సరే సరే వద్దు చోటమ్మా, తమ్ చెల్లి చెల్లి బట చెల్లి బట చెల్లి బట బజ్జో బజ్జోరా బజ్జో పడుకోలే, వాళ్ళు ఏమన్నారులే పడుకో. పూరి కరిచింది మమ్మీ.
ఎవరిని
ఓ జున్నుని. పూరి కామ్గా పడుకో, కొరికినావంటే మాత్రం మమ్మీ ఏం లేదు కొట్టిద్ది.
పీకేవులే పో.
బండి తలుపు కొట్టి కొట్టి కొట్టి.
మాట్లాడుతున్నాను.
ఏయ్ బజ్జో పడుకో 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 పడుకో.
పడుకో జున్ను, పడుకో జున్ను పాప. చోటు ఏమందు బిడ్డ, మంచోడు
జో జున్ను జో.
చోటు, మంచోడు
చోటు good boy, very good boy.
జున్ను. గొప్ప నాన్న బయటకు వచ్చి వచ్చి కరుస్తాయి అవి ఉన్నాయి బయట.
ఇట్లా పడుకో.
మరే బయట అందరూ అదే అనుకుంటున్నారు నేను గుడ్ బాయ్ అని.
సర్లే పడుకో ఇక. ఎట్రా పెద్ద మనిషి పడుకో, కింద పడుకో.
నేను మరీ మరీ చెప్తానా, నన్ను ఫోకస్ చేయకు, ముందే చెప్తానా.
మేడం బాగున్నారా?
బాగున్నాను కాబట్టి దానికి అన్న వేకాను, ఇంకేమన్నా వేయగలా చెప్పండి.
అద్ది ఊకెనే కూసోరు మహానుభావులు. పడుకో పడుకో.
నన్ను ఆడుకొని ఇస్తారా ఆడుకొని అసలు?
సినిమాల్లో వేసినట్టు కుర్చీలు వేయాలి వీళ్ళకు రోజు నా డ్యూటీ.
ఉమ్.
పడుకుంటాయి పదకొండింటి దాకా పడుకుంటాయి కుర్చీలు వేస్తే.
ఆ.
పదకొండు కాగానే అన్ని కుర్చీలన్నీ ఖాళీ. సినిమా వదిలిపెడితే ఎట్లా బయటికి పోతాయి అట్లా పోతాయి. పదకొండింటి దాకా వరుసగా వేస్తా కుర్చీలు. ఇక ఇవాళ వేయదలుచుకోలే నేను తిరగలేను.
ఇక్కడ ఎవరో వెయిటింగ్ లోపల రావడానికి. దా లోపల రా.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తాను. Till then like, share and subscribe.